తెలుసుకుందాం. దాసగణు మహారాజు అని అతను కూడా ఒక మహాభక్తుడు. సాయి సన్నిధిలో వీళ్ళలాగానే ఎంతో సేవ చేశాడు. ఆయన ఒక ఊరిలో ఇతను కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. అయితే చాలా కాలం నుంచి చేస్తున్నాడు, కానీ ఇతనికి ప్రమోషన్ రాలా. ఇతనికి ఆశలు కూడా ఎక్కువే, త్వరగా ఎస్ఐ కావాలి, ఎక్కువ సంపాదించుకోవాలి, వెనకేసుకోవాలి, ఈ బాగా ఈ ఆలోచన, ఈ పిచ్చి బాగా ఉంది అతనికి. కానీ కర్మానుసారం అతనికి ప్రమోషన్ రాలేదు, ఎస్ఐగా అవకాశం దక్కలేదు. అలాగే కానిస్టేబుల్గా చేస్తూ ఉన్నాడు. ఎన్నో గుళ్ళకి వెళ్ళాడు, ఎక్కడికో వెళ్ళాడు, ఏమీ ప్రయోజనం కలగల. చివరికి షిరిడీలో మహాత్ముడున్నాడు సాయినాథుడు, మనం కూడా అక్కడికి వెళితే అనేక మంది కోరికలు నెరవేరుస్తున్నాడంట, మనం కూడా వెళదాం ఆయన సన్నిధికి అని చెప్పని ఒకరోజు సాయి దగ్గరికి వచ్చాడు. వచ్చి ఆయన నమస్కారం చేశాడు. ఏవయ్యా దాసగణు, చాలా కాలానికి వచ్చావు నా దగ్గరికి అని చెప్పని అన్నాడు. అప్పుడు శ్యామ అన్నాడు, బాబా శిష్యుడు, లేదు స్వామి, ఆయన పేరు గణపతిరావు దత్తాత్రేయ, మరి మీరేంటి ఆ పేరు పెట్టి పిలిచారంటే, అయ్యా ముందు ముందు నీకే తెలుస్తుంది, ఇప్పుడేమి తెలియదులే అని చెప్పని అన్నాడు. తరువాత అప్పుడు ఈ దాసగణుని పిలిచి, ఏమయ్యా నీకు ప్రమోషన్ కావాలనా? అవును బాబా, అందుకే నీ దగ్గరికి వచ్చాను, ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాను, చాలా సంవత్సరాలు అయిపోయింది, నాకెందుకో గవర్నమెంట్ ప్రమోషన్ ఇవ్వలేదు, ఇలాగ చేస్తున్నాను ఎప్పటి నుంచో, మీ దయతోటి ఏదన్నా అవకాశం వస్తే నేను ఎస్ఐ కావాలి బాబా, మీ అనుగ్రహాన్ని నాకు ప్రసాదించండి మహాత్మా అని చెప్పని వేడుకున్నాడు. సరే సరేలేవయ్యా, త్వరలో వస్తుందిలే, మీ ఊళ్ళో కొద్ది నెలల తర్వాత ఒక దొంగతనం జరుగుతుంది, ఆ దొంగలు పట్టుకోమని ఇన్ఛార్జిగా నిన్నే వేస్తారులే, వాళ్ళ పట్టుకుంటే నీ ప్రమోషన్ వస్తుందిలే అని చెప్పని చెప్పడం జరిగింది. బాబా సంతోషంగా వెళ్ళిపోయాడు. తరువాత మూడు నెలల తర్వాత ఆ ఊళ్ళో బందిపోటు దొంగలు పడితే పడ్డారు, కొంత ధనాన్ని అపహరించి వెళ్ళిపోయారు. అప్పుడు గవర్నమెంట్ వారు ఇతన్నే బాబా చెప్పినట్టుగా ఇన్ఛార్జిగా వేశారు. ఇతను మరి కొంతమంది కానిస్టేబుల్ తీసుకొని దొంగలను ఎత్తుక్కుంటూ తల ఒక ప్రక్కకి వెళ్ళారు. ఇతను ఒక కొండ ప్రాంతానికి వెళ్ళాడు.
ఆ బందిపోటు దొంగ కనిపెట్టాడు, ఇతను నా కోసమే వస్తున్నాడు కాబట్టి ఇతను ఏదన్నా చెయ్యాలని చెప్పిన అతను ఒక పెద్ద కత్తి తీసి వెనకాలుగా ఒక పోటు పొడవబోయాడు. గబక్కనే తిరిగి చూశాడు, అతని చేతిలో కత్తి ఉంది, పొడవబోతున్నాడు. బాబా నన్ను కాపాడని చెప్పిన పెద్దంగా అరిచాడు. వరి వరి ఇతను సాయి భక్తుడిలాగా ఉన్నాడు, ఇతను మనం చంపకూడదు, ఈ కానిస్టేబుల్ని వదిలేస్తే బాగుంటుందిలే, సాయి మహనీయుడు మహాత్ముడు, ఆయన భక్తులు మనం ఏం చేయకూడదని చెప్పని వదిలేశాడు. అప్పుడు ఇక మన అతనికి అర్థమయ్యింది, ఇవాళ నేను నిజంగా బాబా అనకపోతే నన్ను అతను చంపేసేవాడు, ఇక నా జీవితమే అంతమైపోయేది, నేను ఏమైపోయేవాడినో అని చెప్పని ఆ యొక్క బాధపడ్డాడు. తర్వాత ఆనందంతో వెంటనే ఇక బాబా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన పాదాల మీద పడి అడుగుతున్నాడు, బాబా ఇక నాకు ఈ ఉద్యోగం వద్దు, ఈ కానిస్టేబుల్ ఉద్యోగం నేను చేయను, నీ సేవలోనే ఉంటాను, ఇక నా నా జీవితాన్ని ఇక్కడే నేను గడుపుతాను బాబా నీ సన్నిధిలో. అయితే నేను ఒక చిన్న అవకాశం అడుగుతున్నాను బాబా అని చెప్పి అన్నాడు. ఏమిటన్నాడు? ఏమి లేదు, నేను చక్కగా పాటలు పాడతాను, నీ గురించి ప్రచారం చేస్తాను బాబా అంటే, దానికోసమే ఎదురు చూస్తున్నానయ్యా నేను, నేరుగా నేను ఈ ప్రచారం చేయమంటే నువ్వు చేయవుగా, ఇలాంటివి జరిగితేనే నీకు తెలుస్తుంది అని చెప్పని నేను ముందుగా చెప్పలేదు, కాబట్టి నీకే నువ్వు తెలుసుకున్నావు, నువ్వు పాటలు పాడతావని నాకు తెలుసు, కాబట్టి ఇక మీదట నువ్వు వెంటనే నా ప్రచారం మొదలుపెట్టు అని చెప్పని ఆ పోలీస్ డ్రెస్సు లాగి అవతల పడేసి వెంటనే పట్టు వస్త్రాలు తెప్పించి అతనికి ఇచ్చాడు. కట్టుకున్నాడు, చక్కగా తయారయ్యాడు. ఈ రోజు నుంచి నా చరిత్రని ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఇంకా కొన్ని చిన్న చిన్న పట్టణాల్లో తెలియపరచు, చక్కగా భక్తుల్ని కూడా వచ్చేటట్టు చేయవయ్యా, ఎంతో మంది ఎన్నో బాధలు పడుతున్నారు, వాళ్ళకి ఇవాళ సరైనటువంటి అవకాశాలు లేవు అని చెప్పిన బాబా చెప్తే అతను ఎంతో ఆనందంగా హరిదాసుగా మారిపోయి దాదాపుగా ఒక్క ఇరవై ఐదు సంవత్సరాలు చుట్టుపక్కల గ్రామాల్లో కానివ్వండి, దగ్గర దగ్గర బొంబాయి దాకా అక్కడి నుంచి ఎంతో సాయి ప్రచారం చేయటం జరిగింది. హరి హరిదాసుగా, గొప్ప హరిదాసుగా మారిపోయాడు. అప్పుడప్పుడు ఆయన బాబా సన్నిధికి వచ్చేవాడు. తర్వాత కుటుంబం దగ్గరలో రెండు మూడు రోజులు గడిపేవాడు ఇంట్లో. మళ్ళీ వెళ్ళి చక్కగా బాబాని గురించి హరి హరికథలు చెప్తూ ఆయన జీవిత చరిత్ర లీలలు ఇవాళ మనం ఎలా చెప్పుకుంటున్నామో ఆ విధంగా చెప్పటం చేశాడు.
కాబట్టి ఎంత అతను అదృష్టవంతుడంటే, మరి ఎక్కడా కానిస్టేబులు, ఇవాళ ఎక్కడా అతను చేసే పనేమిటి, ఒక హరిదాసుగా మారిపోయాడు. కాబట్టి ఎవరి జీవితం ఎలా మారుతుందో మనం ఊహించలేము. ఏ విధంగా అయినా భగవంతుడి మీద భారం వేస్తే తప్పకుండా మంచి మార్గంలోకి వెళ్ళటానికి అవకాశం ఉంది. నేను కూడా సినిమా ఫీల్డ్లో పది పదకొండు సంవత్సరాలు గడిపి అసిస్టెంట్ డైరెక్టర్గా ఉండి డైరెక్షన్ చేద్దామని ఎంతో ప్రయత్నం చేస్తే నాకు కూడా అవకాశం రాలేదు. అందులో హైదరాబాదు సినిమా ఫీల్డ్ మారింది, ఇక్కడ పరిస్థితులు బాగలేవు. తరువాత ఊహించకుండా నన్ను కూడా బాబా నీ ఫీల్డ్ అది కాదు, నా యొక్క ప్రచారం చెయ్యి, నా తత్వాన్ని బోధించు, భక్తులకు కొంతమంది అయినా మారతారు అని చెప్పని బాబా నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చాడు. అందువల్ల నేను కూడా ఏదో ఒకటి చెయ్యాలి ప్రజలకి, ఏదో ఒకటి మన జీవితం ధన్యం కావాలి. ఇప్పుడు నాకెందుకు నాకెందుకు అనుకుంటే ఎవడి పాటికి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు వెళ్ళిపోతుంది, కాలక్షేపం అయిపోతుంది. కాలచక్రంలో వాళ్ళు పెద్దోళ్ళు అవుతున్నారు, ముసలోళ్ళు అవుతున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ సమాజానికి మనం ఏ రకంగా ఉపయోగపడుతున్నాం అనేది నాకెందుకు అనిపించింది. ఈ అవకాశం నాకు ఇవ్వటం, నేను కూడా ఏదో ఒకటి సమాజానికి చెయ్యాలి. అన్ని దానాల్లో కల్లా అన్నదానం మిన్న, దీనికి మించింది లేదు. సాయినాథుడు కూడా అప్పుడు షిరిడీలో అలాగే చేశాడు కాబట్టి నేను కూడా చేద్దామని చెప్పని ఆ విధంగా ఆయన ఎట్లా భిక్షాటనకు వెళ్ళి భిక్ష తీసుకొచ్చి అందరికి పంచేవాడు, ఆయన దగ్గరికి వచ్చిన డబ్బులు వసూలు చేసిన దక్షిణ రూపంలో సాయంత్రానికి ఎలా పంచేవాడు, నేను కూడా ఇవాళ ఈ భిక్షాటన చేసి రెండెళ్ళు అడుక్కొని వచ్చి ఇవాళ నేను చక్కగా అందరికీ కూడా భోజనాలు మనం పెట్టగలుగుతున్నామంటే సాయి చూపించినటువంటి చక్కటి మార్గమే నాకు. కాబట్టి నా జన్మ ధన్యమైంది అనుకుంటున్నాను. ఇది అందరి వల్ల సాధ్యం కాదు, ఎవరు చేయలేరు, ఎవరు కూడా పట్టించుకోరు, మనకెందుకు ఈ పనులు, ఎవరి పనే వాళ్ళదే అని చెప్పని అటువంటి రోజులు ఇవి. ఒకరికొకరు పట్టించుకునే నాథుడే లేడు. కాబట్టి ఇవాళ కొంతమంది అయినా ఇంత పెద్ద భారతదేశంలో మరి ఇవాళ మోడీ లాంటి మోడీ గారు లాంటి వాళ్ళు కొద్దిమందే ఉన్నారు కాబట్టి ఇవాళ ఆయన మూడోసారి గెలిపించడానికి అవకాశం వచ్చింది. కాబట్టి మనిషి నిస్వార్థంగా చేసే సేవ చేయాలి, అప్పుడే అతను విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. వచ్చే జన్మ మనకు తెలియదు, ఎక్కడ పుడతామో ఏం చేస్తామో. కానీ ఇవాళ మనం చరిత్రలో చెప్పుకున్నాం గత జన్మల గురించి, మళ్ళీ జన్మలు ఎత్తుతామని గ్యారెంటీగా ఉంది. కాబట్టి వచ్చే జన్మలో ఇవాళ మనం చేసుకున్న దాన్ని బట్టి వచ్చే జన్మలో మంచి జన్మ ఎత్తడానికి, ఉన్నత కుటుంబాల్లో పుట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా చక్కగా స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా నేను కోరుకుంటూ, అలాగే దాసగణు మహారాజు ఒక గొప్ప సాయి భక్తుడిగా జీవితాంతం కూడా సాయి సేవ చేసుకుంటూ హరిదాసుడిగా మారిపోయాడు. కాబట్టి మనం కూడా సాయి సేవలో మునిగి ఆయన యొక్క అనుగ్రహాన్ని పాత్రులుగా అవటానికి మనం సిద్ధంగా ఉందామని తెలియజేస్తూ సద్గురు సాయినాథ్ మహారాజుకి.